కాకినాడ జిల్లా Kirlampudi మండలం జగపతినగరం పంచాయతీ రమణయ్యపేటలో సుమారు 48 లక్షల వ్యయంతో 90,000 లీటర్ల సామర్థ్యం గల ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మాణానికి ఎంపీపీ తోట రవి, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఈ నిర్మాణం చేపడుతున్నారని అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహకారంతో ప్రతి ఇంటికి త్రాగునీరు అందించడమే తమ లక్ష్యమని అన్నారు. రమణయ్యపేట మంచినీటి సరఫరా ట్యాంకు ద్వారా చుట్టుప్రక్క ప్రాంతాల ప్రజల త్రాగునీటి కష్టాలు తీరనున్నాయని అన్నారు. ఎమ్మెల్యే నెహ్రూ ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో RWS JE Bandari Appalaraju, contractor Pasupuleti Saibabu, ZPTC Thota Gandhi, మండల పార్టీ ప్రెసిడెంట్ చదరం చంటిబాబు, నాయకులు తూము కుమార్, కుర్లా చిన్నబాబు, గౌతు జగన్నాథరావు, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దాల మణికంఠస్వామి, వేగి సాంబశివ, ముత్తా పెదకాపు, ఎంపీటీసీ సభ్యురాలు సాదే కుమారి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ప్రెసిడెంట్ గారు కొట్టండి. అందరూ అలా ఉన్నారు. ఒకళ్ళు ఎవరు చేస్తే ఒకడు ఇబ్బంది అండి బాబు. అబ్బబ్బా. అయ్యో, కొంచెం లైట్. అరే రే రే, లావుగారు పక్క తప్పకుండా. Okay okay right. అగో వెంకన్న బాబు. అటు.
Kirlampudi గ్రామంలో రమణయ్యపేటలో మనం వాటర్ ట్యాంక్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దీని 90,000 లీటర్ల కెపాసిటీ ఇది. దీనికి అంచనా 48 లక్షలు శాంక్షన్ అయ్యింది. ఇది తొందరగా పూర్తి చేసుకుంటే మనకి ఈ రమణయ్యపేట మొత్తం కూడా నీటి సమస్య లేకుండా ఇది అంతా ఉంటుంది. ఇది మన కాంట్రాక్ట్ కూడా త్వరగా పూర్తి చేసి ఇంకా మన కిర్లంపూడికి కూడా ఇంకా ఏమన్నా కావాల్సిన మన జ్యోతుల నెహ్రూ గారు మన ఈ గ్రామంకి ఏం కావాల్సి వచ్చినా కూడా ఆయన ముందుండి అన్ని చేస్తానని ఆ మాట ఇచ్చారు. అదేవిధంగా ఆయన మా అందులో భాగంగానే మొత్తం కూడా మన ఇక్కడ గ్రామంలో ఎటువంటి నీటి సమస్య లేకుండా ఆయన చేస్తారని కోరుకుంటున్నాను. ఈ నాకు అవకాశం.
రమణయ్యపేటలో వాటర్ ప్లాంట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఒక రమణయ్యపేటకే కాకుండా ఈ ప్రక్కన ఉన్నటువంటి రామస్వామిపేటకు కూడా వాటర్ ఉంటుంది. జనరల్గా చూసుకుంటే అసలు కిర్లంపూడికి పెద్దగా వాటర్ సమస్య లేదు. గతంలో కూడా ఇదే కాంట్రాక్టర్ గారు వర్క్ చేసి కొన్ని కొన్ని వదిలేశారు. మరి ఇలా ఓపెన్గా మాట్లాడుతున్నందుకు అనుకోకుండా ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయమని కూడా కాంట్రాక్టర్ గారిని కోరుకుంటున్నాను. ఈ పరిసరాలు కూడా అన్నీ నీట్గా ఉండేటట్టుగా ప్రజలు కూడా సహకరించమని, అందరికీ కూడా ఏ పని చేసినా ఉపయోగకరంగా ఉండేటట్లు చేయాలి అనేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. మాకెప్పుడు కూడా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎమ్మెల్యే గారు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు, తర్వాత అన్నిట్లోనూ కూడా వారి కోఆపరేషన్ ఉంటున్నందుకు కూడా మనం అందరం చాలా అదృష్టవంతులు. అందుకని ఇది త్వరగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.